Hi friends, 34 inches blouse cutting అండి ఇది. ఈ బ్లౌజ్ చూసారా, ఇది అస్సలు గ్యాప్ లేదనమాట. ఉక్స్ పట్టికి కాజా పట్టికి మధ్యలో గ్యాప్ లేకుండా స్టిచ్చింగ్ చేశారు. ఇది దీన్ని వచ్చేసి ఆది బ్లౌజ్కి ఇచ్చి ఇది ఎలా ఉంటే అలాగే కుట్టమన్నారు. నెక్ మాత్రము వేరే పెట్టమన్నారు అనమాట. ఈ నెక్ అయితే వద్దు, వేరే నెక్ ఏదైనా సింపుల్గా పెట్టమని చెప్పారు, అదే బార్డర్ పెట్టేసి. ఇప్పుడు దీన్ని వచ్చేసి బ్యాక్ పార్ట్ మాత్రమే కటింగ్ చేసి చూపిస్తానండి. Back part cutting and stitching ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పెట్టొచ్చు, కానీ వీడియో లెంతీగా అవుతుందనేసి నేను back part cutting and stitching పెట్టాను. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్, అలాగే హ్యాండ్స్ కూడా బుట్టా హ్యాండ్స్ వస్తాయండి. బుట్టా హ్యాండ్స్ కూడా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పెడతాను. ఒక 3 వీడియోలు అయితే దీని గురించే వచ్చేస్తుంది, ఈ బ్లౌజ్ గురించే. బ్లౌజ్ కుట్టి తర్వాత కొలిచి కూడా చూపిస్తాను, అంటే ఇది మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చిందా లేదా మీకు అర్థమవుతుందనమాట కుట్టిన తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ బ్లౌజ్ వచ్చేసి 34 ఇంచెస్ ఉంది. నడుము లూజ్ వచ్చేసి ఇలా చూసుకుంటే 29 వస్తుందనమాట. ఇలా ఉక్సులు తీసి ఓపెన్ చేసి చూసామంటే 30.5 వచ్చేస్తుంది. నేను చూసాను. ఇది వచ్చేసి చూడండి 17 ఇంచులు ఉంది, 17 రెండుల 34 ఇంచులు అనమాట. ఇది ఇలా చూసుకుని చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసేసుకుని 34 ఇంచులు వచ్చింది కదా. ఇక కటింగ్ అయితే స్టార్ట్ చేసుకుందాము. ఓన్లీ బ్యాక్ పార్టేనండి. బ్యాక్ పార్ట్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను ఇప్పుడు. చూడండి, బ్లౌజ్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని కరెక్ట్గా మధ్యలో షోల్డర్కి మధ్యలో ఇలా ఫోల్డ్ చేసి పైనుంచి కింద వరకు మార్క్ చేసుకోండి, లేదా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. తర్వాత back side length, round length ఎంత ఉందో కూడా చూసి ఇప్పుడే మార్క్ అయితే చేసేసుకోండి. 15 ఇంచులు బ్లౌజ్ పొడవు మొత్తం అంతా, అంటే ఖర్చుతో కలిపి 15 ఇంచులు వస్తుంది కింద గీత వరకు. షోల్డర్ వచ్చేసి 5 ఇంచులే పెడుతున్నాను నేను. ఆది బ్లౌజ్కి అంతే పెట్టారనమాట, అందుకని నేను ఆర్మోల్ డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకోండి. 5.5 ఇంచులకి ఇలా ఎల్ షేప్లో మార్క్ చేసుకోండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5 దగ్గర ఒక మార్కింగు, తర్వాత 2 ఇంచులు ఎక్స్ట్రా మార్కింగు ఇలా చేసేసుకోండి. నడుం కూడా నడుం లూజ్ ఎంత ఉందో అంత మార్కింగ్ చేసేసుకోవాలి. నడుం లూజు ఇప్పుడు చూపిస్తాను చూడండి. కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోండి. కుట్లు రెండు అంటే ఒక చోటికి రావాలన్నమాట. ఈ నడుం భాగము ఇక్కడ నుంచి ఇటు సైడ్కి కరెక్ట్ మార్క్ చేసుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. 1 ఇంచ్ ఎక్స్ట్రా, తర్వాత 2 ఇంచులు ఖర్చుకి.
ఈ 2 ఇంచులు ఖర్చుకి, ఇదేమో 1 ఇంచు ఇక్కడ టక్ పెట్టడానికి అనమాట. ఇప్పుడు ఈ లైన్ని కలిపేద్దాము. ఈ మధ్యలో ఈ లైన్ మాత్రం కరెక్ట్గా కుట్లలోకి. ఇది వచ్చేసి ఆర్మ్ డౌన్ ఆర్మోల్ రౌండ్ అనమాట. ఈ ఆర్మోల్ రౌండ్ కొలిచి చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్కి కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది నేను వేసిన మార్కింగ్ కరెక్ట్గా సరిపోయింది. ఇది కుట్టిన తర్వాత కూడా కరెక్ట్గానే ఉంటుంది. 8 ఇంచీలు వచ్చింది చూడండి. ఇప్పుడు దీన్ని బ్యాక్ పార్ట్ అలాగే చూడండి. ఇప్పుడు షోల్డర్ వెడల్పు ఎంత ఉందో చూసుకుని మార్క్ చేసుకోండి. షోల్డర్ వెడల్పుని బట్టి మనము షోల్డర్ బ్లౌజ్కి 2 ఇంచీలు ఉందనుకోండి, 2.75 తీసుకోవాలి. అలాగ తీసుకుని మిగిలింది యువతల సైడ్ అంతా రౌండ్కి సరిపోతుంది. మీకు బ్లౌజ్ పెట్టి కూడా చూపిస్తున్నాను. కరెక్ట్ రౌండ్ రావాలి అంటే ఇలా చూసుకున్నామంటే కరెక్ట్గానే వస్తుంది. పైన ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గర వదిలేసి చూసుకోండి. ఇప్పుడు ఇది కరెక్ట్గా మ్యాచ్ అయింది మనం వేసిన మార్కింగ్ అంతా. మీకు చూపించడానికే బ్లౌజ్ పెట్టి చూపిస్తున్నాను అనమాట. నేనైతే మార్కింగ్ వేసేసి ఇంకా కటింగ్ అయితే చేస్తాను. ఇదండి కరెక్ట్ మెజర్మెంట్. అంటే మనం బ్లౌజ్ పెట్టైనా సరే కటింగ్ చేయడం ఇలాగనమాట. ఒకవేళ మనము టేప్తో కాకుండా ఇలా బ్లౌజ్తోనే కటింగ్ చేయాలనుకుంటే ఈ మెథడ్లో కట్ చేయండి, నీట్గా వస్తుంది, కరెక్ట్గానే వస్తుంది. ఇప్పుడు రౌండ్ వచ్చేసి అంటే రౌండ్ నెక్ అయితే కాదు, కింద వి షేప్ వచ్చేటట్టు తీసుకోవాలి ఇలాగా. ఇక స్ట్రైట్ ఒక లైన్. ఈ నెక్ ప్రతి ఒక్కరికి అంటే బాగుంటుంది అనమాట, సెట్ అవుతుంది, సింపుల్గా బాగుంటుంది అనేసి ఈ నెక్ని పెడుతున్నాను నేను. బ్యాక్ పార్ట్ ఎప్పుడైనా సరే ఒకవేళ క్యాన్వాస్ వేసి కుట్టేటట్టు ఉంటే కనుక నెక్ కట్ చేయకండి. నేనైతే ఇప్పుడు క్యాన్వాస్ వేయట్లేదు కాబట్టి కట్ చేశాను. ఇంతే అండి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నాను, వచ్చేయండి. స్టిచ్చింగ్ వచ్చేసి చూడండి, నడుం పట్టీకి హెమ్మింగ్ లేకుండా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. అలాగా చూపిస్తున్నాను చూడండి. మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కరెక్ట్గా పెట్టేసేయండి, హెచ్చు తగ్గులేం రాకుండా. అంటే ఎక్కువ మెయిన్ క్లాత్ అయితే కాస్త ఎక్కువ వచ్చినా పర్లేదనమాట. మనం కట్ చేసేటప్పుడు ఎక్కువనే కట్ చేసాం కదా. ఈ తర్వాత కోరంచు ఉండే క్లాత్ ఒక 1 ఇంచ్ లేదా 1.5 ఇంచ్ వెడల్పుతో ఉండేది ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది.
నడుం పట్టికి కుట్టేసిన తర్వాత ఇలాగ వెడల్పుగా అనేసి లైనింగ్ని పక్కకి పైన ఒక కుట్టు కుట్టండి. ఇలా కుట్టామంటే ఇక నీట్గా ఉంటుంది, ఉబ్బుకొని ఉన్నట్టు లేకుండా నీట్గా కుదురుతుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ మీదకి మనం కుట్టిన పీస్ని తిరగేసేయాలి ఇలాగా. ఇలా ఒక కుట్టు కుట్టేసిన తర్వాత మనం నార్మల్గా జాయింట్ చేసేస్తే సరిపోతుంది లైనింగ్ని. అలా చేయడం వల్ల మనకు హెమ్మింగ్ చేసే పని ఉండదు, అలాగే చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మామూలుగానే లైనింగ్ జాయింట్ చేసేద్దాము. ఈ నెక్కి వచ్చేసి నేను శారీలో వచ్చిన బార్డర్ని నేను దీనికి డిజైన్ ఇస్తున్నాను. ఓన్లీ 70 ఇంచీలేనండి, 70 పాయింట్లేనండి. ఇది బ్లౌజ్ పీసు 70 సెంటీమీటర్లు మాత్రమే ఉంది. అయినా సరే పఫ్ హ్యాండ్స్ పెడుతున్నాను. అలాగే బ్లౌజ్ కూడా ఎక్కడ అతుకులు లేకుండా కుడుతున్నాను అనమాట. అసలు హ్యాండ్స్ దగ్గర కూడా జాయింట్లు లేకుండా కుడుతున్నాను. అది ఎలాగా అనేది మూడో వీడియోలో వస్తుంది, చూడండి. ఇప్పటికైతే back part cutting and stitching మాత్రమే ఉంటుంది. చూడండి, బ్లౌజ్ పీస్ వచ్చేసి 73 సెంటీమీటర్లే ఉంది. ఇదే బ్లౌజ్ అంటే బ్లౌజ్ ఎంత ఉందో ఇంతకుముందు నేను చూపించలేదు కదా, అందుకని ఈ అంచు కొలిచి చూపిస్తున్నాను. ఇప్పుడు దీనికి వచ్చేసి ఒక అంచు సరిపోతుందో లేదో చూద్దాము. ఈ నెక్కి ఒకటే అయితే సరిపోదు అనుకుంటా. చూడండి, కాస్త తక్కువ వస్తుంది, అయినా పర్లేదు, క్లాత్ ఉంది కాబట్టి, అంటే ఈ బార్డర్ ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఈ కోరంచు తీసేద్దాం. కోరంచుని కట్ చేసుకుని బ్లౌజ్ మీదకి జాయింట్ చేసుకోవాలి. మూలలు తిరిగే చోట జాగ్రత్తగా కుట్టండి, చాలా నీట్గా వస్తుంది. ఈ నెక్ అయితే చాలా ఈజీగానే అయిపోతుంది. మనం ఫ్రంట్ జాయింట్ చేసిన తర్వాత కూడా ఇలా బార్డర్ కుట్టుకోవచ్చు, కానీ దానికన్నా ఇదే ఈజీగా ఉంటుంది. ఇలా కుట్టిన తర్వాత షోల్డర్స్ జాయింట్ చేస్తే ఈజీగా ఉంటుంది. చూడండి, మూలల దగ్గర కాస్త స్లోగా ఫోల్డింగ్ చేసి సూదిని అక్కడే అంటే కిందకు దిగబెట్టి తర్వాతనే మనము ఫోల్డ్ చేసుకొని కుట్టేసేయాలన్నమాట. అలా చేస్తేనే మూలల దగ్గర కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ తక్కువ వచ్చిన క్లాత్ని అంటే తక్కువ వచ్చిన అంచుని జాయింట్ చేసుకోవాలి. ఇంకాస్త జాయింట్ చేసేసి స్టిచ్చింగ్ కంప్లీట్ చేసేస్తే సరిపోతుంది.
ఈ అంచు వచ్చేసి మన ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత వెడల్పు తీసేసుకోవచ్చు. నేనైతే ఒక 1-2 ఇంచెస్ దాకా తీసుకున్నాను. ఫోల్డింగ్ అంతా పోయి 1.5 కంటే కొంచెం తక్కువ వచ్చింది అనమాట. అంటే 1 ఇంచు ఒక 3 పాయింట్లు అయితే వచ్చింది. ఇంకా సింపుల్గా కావాలన్నా ఇంకా చిన్నగా కావాలన్నా కూడా పెట్టేసుకోవచ్చు ఈ డిజైన్ని. మూలాలు తిరిగే చోట ఖర్చు పెట్టేసేయండి. తర్వాత దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసి పైన కుట్టు కుట్టుకోండి. అంచుని ఇలా ఫోల్డింగ్ చేసి పైన కుట్టు కుట్టండి. ఇలా కుట్టే చూడండి, ఇలాగా సైడ్ అంటే చివరన కుట్టు పడాలి, చివరన కుట్టు పడాలి, అప్పుడే నీట్గా కనిపిస్తుంది కూడా. ఒకవేళ ఇది జరీ లేకుండా అంటే ఇది బార్డర్ కాకుండా వేరే ఏదైనా ప్లెయిన్ క్లాత్ అనుకోండి, స్టిచ్చింగ్ వేయకుండా కుట్టడమే మంచిదనమాట. అంటే స్టిచ్చింగ్ కనబడేలా కుట్టడం కన్నా లోపల వైపు స్టిచ్చింగ్ పడేటట్టు కుట్టడమే చాలా బాగుంటుంది. అలా కూడా మీకు చూపిస్తాను. అంటే పైనకి స్టిచ్చింగ్ కనబడదు. ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుడుతూ ఉంటే ఈ మూలల దగ్గర చూడండి, మూల తిరిగే చోట కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చేటట్టు మూల దగ్గర చూసుకోండి. ఒకవేళ అలా రాలేదు అంటే కనుక మీరు ట్రై చేయండి ఒకసారి, వచ్చేస్తుంది ఈజీగానే. మధ్యలో కూడా కరెక్ట్గా సెంటర్ పాయింట్ దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసింది కుట్టిన తర్వాత ఇలా కూడా కుట్టండి. ఇవి కుట్టడం వల్ల క్లాత్ ఇలా లెగిసినట్టు లేకుండా నీట్గా క్లాత్ బ్లౌజ్కి అతుక్కుని ఉంటుంది. ఇటు సైడ్ కూడా అంతే, కాస్త కాస్త ఫోల్డింగ్ చేసేస్తూ కుట్టేస్తే సరిపోతుంది. ఇదండి, చాలా ఈజీగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇలాంటి డిజైన్స్ వచ్చాయంటే కనుక అస్సలు వదులుకోవద్దండి, చాలా ఈజీగా అయిపోయే పని. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బ్లౌజ్ ఎలా అంటే కరెక్ట్ అంటే ఆది బ్లౌజ్కి నేను కుట్టిన బ్లౌజు కరెక్ట్ మెజర్మెంట్ ఉందా లేదో కూడా ఈ వీడియో చివరిలో చూడండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇంకో మంచి వీడియో. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయాక చూడండి, స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కొలిచి చూపిస్తున్నాను. మెజర్మెంట్ బ్లౌజ్కి నేను కుట్టిన బ్లౌజ్కి ఎక్కడెక్కడ డిఫరెన్స్ అయితే వస్తుందో చూపిస్తున్నాను చూడండి. అంటే కరెక్ట్గా ఈ బ్లౌజ్ ఉన్నట్టే స్టిచ్చింగ్ చేశాను అనమాట. ఒక్కొక్కటి ఏమవుతుందంటే డిజైన్ని బట్టి కూడా రౌండ్ విడ్త్ నెక్ వెడల్పు ఎక్కువ కావచ్చు, కానీ ఇది ఎలా వచ్చిందో మీరు చూసి చెప్పండి. చూడండి, చెస్ట్ లూజు 17 వచ్చింది. ఇంతకుముందు 17 కదా ఆది బ్లౌజ్కి. నడుం లూజు అన్నీ బ్లౌజ్ పెట్టి చూపిస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, బ్లౌజ్ని నడుం లూజ్ చూసుకున్నాను, ఒకసారి పట్టి చూసుకున్నాను. ఫ్రంట్ రౌండ్ మాత్రమే చూసుకోండి, ఎందుకంటే బ్యాక్ నెక్ డిజైన్ ఉంది కాబట్టి దీనికి వేరే డిజైన్, దానికి వేరే డిజైన్ కాబట్టి మ్యాచ్ అవ్వవు ఖచ్చితంగా. అందుకని నేను ఫ్రంట్ మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలాగా మనము కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకున్నామంటే భుజాలు జారవు, ఏమీ లేదనమాట, బాగుంటుంది. ఈ బ్లౌజు ఇంకొకసారి కూడా చెస్ట్ మెజర్మెంట్ చూపిస్తున్నాను చూడండి. ఏ పార్ట్ ఎక్కడ ఉండాలో అక్కడే కరెక్ట్గా ఖర్చులు ఉండేటట్టు చూసుకోండి. అంటే కుట్టేటప్పుడు, కటింగ్ చేసేటప్పుడు అలా ఉంటే కనుక కుట్టేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా బ్లౌజ్ ఫినిషింగ్ ఫిట్టింగు. ఇంకా దీనికి ఓవర్లాక్ చేస్తాను. ఓవర్లాక్ చేసిన తర్వాత ఇచ్చేస్తాను. చూడండి, హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ ఎంత బాగా అంటే రౌండ్గా వచ్చాయో.